Welcome to our channel Bhavi tho saradaga.
ఇదివర ఇందు ఇంద్ర.
ఇద్దరు కూర్చొని ఏంటి ఇంత సీరియస్గా వడ్డీ లెక్కలేస్తున్నారు అనుకుంటున్నారా? అలా అయితే పప్పులో కాలేసినట్టే. పేరు సెలెక్ట్ చేస్తున్నారు.
ఈయన ఈను.
వేణిత ఏంట్రా? వేణిత వాళ్ళే.
భక్తి ఎలా ఉంది?
ఏ పేర్లు అంటావు?
సరే ఇంకోటి భామ.
ఆ?
భామ.
అంటే అంటే ముసలోళ్ళు.
ముసల భామలా?
ఏ వెతుకుతావు?
భవానీ.
ఆల్రెడీ మా మ్యామ్కి ఉంది ఆ పేర్లు.
భవానీయా? భావన.
ఆల్రెడీ ఆ అక్కకు ఉంది కదా భావన అక్క పేరు భావన.
అవునా?
అయితే అందరికీ ఉంటాయి పేర్లు, దేశంగా నేను పేర్లు.
భవిక. డాడీ.
భవిక బాలే.
బాలా. భావిని.
ఏం బాలే, బావిని అని చెప్తూ.
భవ్యత. చెప్పు భవిష్య ఎలా ఉంది?
అది బాగుంటుంది భవిష్య.
పెద్దాంటి అమ్మమ్మ.
కాదు,
మా అమ్మ పేరు ఏం పేరు?
శివ పార్వతి.
శివపార్వతి అంటే మా మమ్మీ పేరు కూడా పార్వతీయే. మీ మమ్మీ పేరు దివ్య ఉంది, నీ పేరు దివ్య పెడతారా?
Hi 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 hi. Parvati పెట్టకన్నాడు. Parvati meaning చెప్పినాం. భవాని పార్వతి, భవానీకి Parvati meaning.
బాగా
Okay,
Bhavya magnificent.
very good.
Bhuvika earth. Bhagyashree. Bhagyashree. Bhanumathi. Bhanumathi.
Bhanumathi
ఏ సీరియల్ ఉన్నది వద్దు.
Serial ఉన్నదట వద్దు.
Full of lustre. Bhanumathi serial కూడా ఉంది కదా. భవిత.
సీరియల్కి పేరుకి సంబంధం లేదు.
భవిత.
ఆడికి నచ్చింది ఆడు చెప్తున్నాడు అంతే.
ఏ సీరియల్ కూడా ఉంది, నాకు నచ్చలేదు. భగవతి. భగవతి.
భగవతి.
Goddess Durga.
అది నేను సెలెక్ట్ చేసిన Bhagavathi, God of Durga, Bhagavathi.
Goddess Durga. Goddess Durga.
ఏడుస్తాను అర్థాలు పెట్టుకున్నాను.
ఆహ్వానం లేని ఈ నామకరణ వేడుకని చూడటానికి మాత్రం అందరూ ఆహ్వానితులే. చూసారు కదా, ఇలా వచ్చింది అవుట్పుట్. రాత్రంతా అందరినీ ఇబ్బంది పెట్టి చేసిన నిర్వాహకం మాత్రం ఇది. మామిడి తోరణాలతోటి బంతి పువ్వులు, ఒక నేను సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు డెకరేషన్ అయితే వచ్చింది. చూసారు కదా, దేవుణ్ణి మాత్రం బాగానే కాకపెట్టానండోయ్.
డెకరేషన్ అంతా ఒక ఎత్తు, నా ముగ్గు ఒక ఎత్తు అని చెప్పొచ్చు. చూసారా, బాగుంది కదా. ఇంకా ఇదేముంది, ఇక్కడ చూడండి, ఒక్క రకం కదా, అన్ని రకాల బెలూన్లతోటి గేట్ని మొత్తం నింపేశాను. ఇదిగో ఉయ్యాల కట్టేసిన తర్వాత ఉన్న లుక్ ఎలా ఉంది, బాగుందా? ఉయ్యాలతోటి మొత్తం డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పేర పెట్టని పేరక్కనైతే డెకరేషన్ చేస్తున్నాను నేను. చూడండి, అమ్మాయి గారు మంచిగా నిద్రపోయింది.
కొంచెం పెద్దదే అండి బొట్టు, మరి అంత చిన్నదేటి?
కనబడతలేదు.
కొంచెం పెద్దది ఉండాలి, ఈ మాత్రం ఉండాలి. ఇలాగ
సో మా అత్తయ్య గారికి బొట్టు సైజ్ అయితే తక్కువైంది, అందుకే మళ్ళీ సరి చేస్తున్నాను.
ఇటు రాని చిన్నది ఈ లెఫ్ట్ ఈ కిందకి దాంతో గీత గీసే
చూద్దాం.
కాదు, ఏదో చిన్న గంధం రాయమని చెప్పిన.
గంధం ఇవాళ ఒక్కరోజు ఇంకెట్టిన రోజు నువ్వు
బొట్టు పెట్టచ్చు నువ్వు ఒకటి, ఏమైపోదు.
బాగోదు, ఇన్ఫెక్షన్స్ అవి అవుతాయి.
ఒక్క రోజుకి ఏమవలే.
తుడిసేద్దాం.
అమ్మాయికి బొట్టు పెడుతుంది త్రిశాంక్ గడికి అప్పుడు పెట్టాం.
పైన ఏమైనా గంధం పెడదామా? చిన్నది
చిన్నది లైన్ గట్ల పెట్ట,
దానికంటే నాకు తెలిసి గంధమే నీట్గా ఉంటుండే.
పెద్ద పెద్దోళ్ళే పెడతాండ్రు.
చందనం పైన కింద.
వాళ్ళు తీరు అలాగే.
ఏ ఉయ్యాలు వేసేటప్పుడు తీసుంటే మనం చూసుకుందాం, వీళ్ళు మనం చూడకపోయినా.
చూడకపోయినా.
వస్తుంది.
ఇప్పుడే కాదు ఉండు, మరి ఇంకా పేరు చెప్పాలి సోలును.
కాశీ
ఏది ఏది?
ఇద్దరు ముందు నువ్వు చెప్పే.
ఏ అమ్మాయి ఇట్రా.
సాక్స్ లాట వేయండి.
ఏ సాక్సులు ఊడిపోతున్నాయి.
సాక్స్లు ఉండట్లేదు.
ఓవమ్మా ఓచిలో ఓచిలో కోడలి పిల్లగారికి ఏమైందంట?
అత్తగారు వచ్చారు కదా, వాళ్ళకు ఉండాలి కదా.
తీస్తానులే.
ఉండట్లేదు ఇవి.
అత్తను చూసే నువ్వు వాళ్ళకు ఉండాలి కదా. ఏటమ్మా మా పాలు ఎలా ఉంటది
దానన్నా అక్కడ ఉండు చూడు.
ఏంటి
దా
దా పిలు కాశీ,
చిన్న నీ కళ్ళు తెర చింతల్లి చింతల్లి.
పిలాలి, సోలో చెప్పాలి పేర్లు 3 సార్లు.
నువ్వు ముందు చెప్పు, ఆయన
ముందు చెప్పు నువ్వు.
నీకు ముందు అన్ని అన్ని పేర్లు.
తర్వాత చెప్తాడు.
చెప్తాడట రా బాబు, వంగి మరీ ఇప్పుడు ఏంటి ఎంత రాసుకుని ఏంటి
ఏం పేరు చెప్పు, ఏం పేరు, ఏం పేరు?
భవిజ్ఞ భవిజ్ఞ.
అలా తెలుసు అలా.
భవిజ్ఞ.
భవిజ్ఞ
భవిజ్ఞ
భవిజ్ఞ 3 సార్లు చెప్పు,
చెప్పి 5 ఉన్నాయి.
భవిజ్ఞ భవిజ్ఞ
3 సార్లు చెప్పు.
పద్మావతి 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 శివాని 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 తలుపులమ్మ తలుపులమ్మ తలుపులమ్మ
తలుపులు
అర్చన
అర్చన అర్చన అర్చన.
అచ్చంతలే.
వీడియో తీసారా?
ఆమె చెప్పి నువ్వు చెప్పాలమ్మా.
నువ్వు చెప్పేసి
ఉండు, ఆమె చెప్పింది అందరం అక్షంతలు వేస్తున్నాము. ఆమె చెప్పింది.
చెప్పు. ఫస్ట్ భవిజ్ఞ చెప్పు.
సరే,
చెవిలో చెప్పు, అటువైపు చెవిలో.
ఇటువైపు చూడాలా?
ఏటైనా పర్లేదు చెప్పిద్దరు.
రెండు చెవులు వినపడతాయి చెప్పండి.
కనపడండి.
మరి మీద పడిపోకు. చెవంటే
గట్టిగా చెప్పినా?
చెప్పు, ఏం కాదు, వినపడుతుంది.
పద్మావతి పద్మావతి పద్మావతి. నెక్స్ట్ ఏంటి?
చెప్పినారా భవిజ్ఞ అని చెప్పు.
చెప్పాలి, పిలు. మంచిగా పిలు, భవిజ్ఞ అని పిలు. తర్వాత శివాని అని పిలు. మంచిగా చెల్లి శివాని అని పిలు.
నీకు పెట్టాలా?
అర్చన అని పిలు. తలుపులమ్మ అని పిలు. ఇంకేముంది? పద్మావతి అని పిలు. Very good.
ఇంకా అక్షింతలు వేసేసి ఇంకా కాలేజ్ పెట్టండి.
పాట పాడాలా?
అదే నేను పిలుస్తాను ఇప్పుడు. మమ్మీ ఇది
ఇది ఓపెన్ చేయలేదా? ఎట్లా ఓపెన్ చేయాలి?
అందరూ ఇదేంటి ఇదేంటి మధ్యలో ఇలా వేలాడదీశారు అని చెప్పేసి అడిగేవారు అనమాట. సో తర్వాత అర్థమైంది వాళ్ళకి నా క్రియేటివిటీ మొత్తం. నామకరణ వేడుక కాబట్టి మా పాప పేరుని ఇలా రివీల్ అయ్యేటట్టు డిజైన్ చేసుకున్నా. ఇది మాత్రం నా ఓన్ పేటెంట్ రైట్స్ అండి. ఇదంతా పక్కన పెడితే ఉయ్యాల్లో వేసిన తర్వాత జోలపాట పాడాలి, ఏదైనా జోలపాట పాడండి రా బాబు అంటే ఎవరికి జోలపాట రాక కె విశ్వనాథ్ గారు రాసిన స్వాతిముత్యాల సినిమాలోని పాట లాలి లాలి అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ని పాడేశారు మా అత్తయ్య వాళ్ళు. చూసారా, దానికి ఏం అర్థమైందో ఏమో, లేకపోతే ఏం అర్థం కాలేదో ఏమో, మా పాప మాత్రం మంచిగా నిద్రపోయింది చూడండి.
కనపడుతుందని సరిగా.
లైట్లు ఆన్ చేయండి. అన్నీ ఆన్ ఉన్నాయా?
చేసి మల్లె పూల పూజ చేసి రూపమైన గుణము.
సో మా కో సిస్టర్ వాళ్ళ అమ్మగారు హారతి అయితే పట్టేశారు. సో మొత్తానికి మా పాప నామకరణం అయితే విజయవంతంగా పూర్తయిపోయిందండి. సో ఇప్పుడు అందరూ కలిపి ఉయ్యాల్ని ఫటఫట ఊపేస్తూ ఉంటారనమాట. మొదటిగా వాళ్ళ నాన్నగారు, తర్వాత ఊపమంటే ఊపుతారు లేదో కానీ ఇప్పుడు ఫోజు మాత్రం బాగానే ఇస్తున్నారు. సో నామకరణ వేడుకలు అయితే ముగిసాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you all.